దీపా కార్తీకులు తీసుకున్న నిర్ణయంతో ఒక్కసారిగా షాక్ అయ్యి దాసు అసలు ఎందుకు ఇలాంటి పని చేశారు అని వాళ్ళని అడగడానికి అన్నట్టు వెళ్తారు. శివనారాయణ ఇంట్లో మీరు వారసులుగా ఉండాల్సింది పోయి ఆ ఇంటికి పని మనుషుల్లాగా ఉన్నారేంటి? కార్తీక్ ఏమో డ్రైవర్గా, దీపేమో ఆ ఇంటి పని మనిషిగా ఉండడం నాకేం నచ్చలేదురా అన్నట్టు మాట్లాడితే దీప కంటి నిండా నీళ్లు పెట్టుకొని బాబాయ్ అంటూ మాట్లాడుతుందన్నమాట. అయితే దీపకి అసలు విషయం తెలుసన్న విషయం దాసుకి తెలియదనమాట. అందుకనే దీప అలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటే కార్తీక్ వైపు చూసి, ఏంట్రా దీపకి నిజం తెలిసిపోయిందా ఏంటి ఇలా మాట్లాడుతుంది అంటే, చెప్పాల్సిన సమయం నాకు వచ్చింది, చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది మామయ్య, అందుకే చెప్పాను అన్నట్టు చెప్తాడు. అయితే దీపకు జరిగిన అవమానాన్ని కూడా దీప గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక కార్తీక్ ఏమో వాద ఓదారుస్తూ ఉంటాడు. కన్న తల్లితో అనకూడని మాటలు అనిపించుకున్నాను, నా భర్త నువ్వే చంపేసేలాగా ఉన్నావు, నా పసుపు కుంకలు నీ వల్లనే నాకు దూరం అయ్యేలాగా ఉన్నాయి, నువ్వు నాకు దూరంగా ఉంటే నా ఐదోతనం నాకు దగ్గరగా అవుతుందని చెప్పిన మాటలు పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట. అయితే దీప మాటల్లో జ్యోత్స్న కొన్ని నిజాలను అయితే తెలుసుకోగలుగుతుంది. ఏంటంటే దీప మాట్లాడే ప్రతి మాటలో అమ్మ అని ఒత్తి ఒత్తి మాట్లాడుతుంది, అలాగే ఈ ఇంటితో నాకు సంబంధం ఉన్నట్టు మాట్లాడుతుంది, ఈ ఇంటి మనిషిని అన్నట్టు మాట్లాడుతుంది. మేము పని మనుషుల్లాగా మేం చూద్దాము అనుకుంటే ఇంటి మనిషిలాగా తను బిహేవ్ చేస్తుంది. ఏంటి అసలు దీపకి ఏమైనా నిజం తెలిసిందా? ఆ దాసు ఏమైనా నిజం చెప్పాడా? ఈ ఇంటి వారసురాలు దీపే అని చెప్పాడా ఏంటి అన్నట్టు ఇక డైరెక్ట్గా ఇంటికి వెళ్దాము, వాడి సంగతి ఏదో చూద్దాం అన్నట్టు కన్న తండ్రిని కూడా లేకుండా సంగతి ఏంటో చూద్దామని వెళ్తుంది. ఏ జ్యోత్స్న ఇంటికి వెళ్ళేసరికి దాసు అక్కడున్నాడు. ఎందుకంటే కార్తీక్ని కలవడానికి వెళ్ళుంటాడనమాట. అయితే కాశీని అడుగుతుంది జ్యోత్స్న, ఏడి మీ నాన్న ఏడి ఎక్కడికి వెళ్ళాడు అంటే, కొంచెం కూడా నీకు మర్యాదగా మాట్లాడడం రాదా అక్క, ఏడి ఏంటి అన్నట్టు మాట్లాడుతూ ఉన్నావు, బాబాయిని నోరారా పిలవచ్చు కదా అంటే, ఏ పక్కకు తప్పుకో మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడో చెప్పు అంటే ఆయన రాసింది చూపిస్తాడనమాట. నన్ను ఎక్కడ ఎతక్కండి అన్నట్టు రాసి చూపించడం అంటే, అయితే ఎక్కడికి ఎతక్కండి అంటే వాడికి ఏమన్నా గతం గుర్తొచ్చిందా ఏంటి, ఇప్పుడు నా కొంప మునిగిపోతుందో ఏమో, కార్తీక్ బావతో చెప్పినా ప్రాబ్లమే, ఆ దీపతో చెప్పినా ప్రాబ్లమే, అసలు ఇంకా బతకకూడదు అనుకుని అయితే అనుకొని దాసుని వెతకడం మొదలు పెడుతుందనమాట. అయితే దురదృష్టవశాత్తు ఆ దాసు ఈ జ్యోత్స్న కంటే కనపడతాడు. కార్తీక్ దీపలతో మాట్లాడి ఇంటికి తిరిగి వస్తుండగా ఈ జ్యోత్స్న కనపడతాడు. జ్యోత్స్న ఈరోజు వీడిని చంపేస్తే నా గురించిన నిజాలు వీడికి తప్ప ఇంకెవరికి తెలీదు, ఒకసారి తప్పించుకున్నాడు, ఈసారి మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదు అంటూ తన కార్తో గుద్దిచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే దాసు అదృష్టం అని చెప్పాలి, కరెక్ట్గా శివనారాయణ కూడా అక్కడ ఆ సమయంలో ఉంటాడు. శివనారాయణులను అలాగే పారిజాతం కూడా. అయితే ర్యాష్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్న జ్యోత్స్న కార్ను గుర్తుపట్టి, ఇదేంటి జ్యోత్స్న ఇంత ర్యాష్గా వెళ్తుంది, ముందేమో దాసు శివనారాయణ పారిజాతంలో కళ్ళ ముందే దాసుని గుద్దించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటే దాసు తప్పించుకొని కింద పడిపోతాడు. అయితే ఇక్కడ ఇంకెవరైనా చూస్తారేమో తను దిగితే అన్నట్టు జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అని జ్యోత్స్న గురించి చూడవలసిన వాళ్ళే చూస్తారనమాట. ఎందుకు జ్యోత్స్న అంత ర్యాష్ డ్రైవింగ్ చేసింది, దాసుని ఎందుకు గుద్దించాలనుకుందని అయితే పారిజాతంకి అనుమానం వస్తుందన్నమాట. నా కొడుకుని చంపే ప్రయత్నం ఏమన్నా చేస్తుందా, వాడికి ఏమైనా నిజాలు తెలుసా, ఈ ఇంటి వారసురాల గురించి ఏమైనా నిజం తెలిసిందా అంటూ పారిజాతం కంగారు పడుతుందన్నమాట జ్యోత్స్న విషయంలో. అయితే కార్తిక్కి జ్యోత్స్న ఎంత క్రూరమైన మనస్తత్వం కలదో తెలుసు అనమాట. దాసు బాబాయినే కాదు, ఆ ఇంట్లో ఉన్న దశరథ సుమిత్రులు శివనారాయణలను కూడా చంపే అంత కఠినమైన క్రూరమైన మనస్తత్వం కల అమ్మాయిని తెలుసు. కానీ ఇప్పుడే పారిజాతం కూడా తెలుసుకుంది. కన్న కొడుకు విషయంలో అలా చేసింది కాబట్టి ఇక పారిజాతం ఏమన్నా రివర్స్ అవుతుందా జ్యోత్స్నకి అనేది.